అంబనవాంబుజజ్వలకరాంబుజచారచంద్రచంద్రికారంబరచారమూర్తి ప్రకట స్ఫుటభూషణ రత్నదీపికారుంబిత దిగ్విభాగన సుశుద్ధి వివిక్త నిజ ప్రభావ భావాంబరవీతి విశ్వత విహారమం కృపతూడు భారతి. పరబ్రహ్మస్వరూపమైన సాయిబాబా భక్తులందరికీ నమస్కారం. షిరిడి సాయిబాబా తన శరీరాన్ని విడిచిపెట్టడానికి విజయదశమిని ఎన్నుకున్నాడు. తొమ్మిది రోజుల పాటు దసరా నవరాత్రి ఉత్సవాలన్నీ జరుగుతున్న సందర్భంలో చివరి రోజు జరిగేది విజయదశమి. ఆ విజయదశమి రోజున ఏకాదశి తిథి వచ్చిన తర్వాత బాబా శరీరాన్ని విడిచిపెట్టారు. అందుకే ఈ దసరా నవరాత్రులు బాబా మహాసమాధి ఉత్సవాలను ఆసరాగా చేసుకొని ఒక ఒక అర్ధగంట పాటు దేవి భాగవతము, ఆ తర్వాత సచ్చరిత్ర గుర్తు చేసుకోవాలనే ఆలోచనతో ఈ కార్యక్రమం జరుగుతుంది. మీకు అందరికీ తెలిసింది. ద్వారకామాయిలో బాబా ఉన్నారట. బాబా ఉన్నారట ద్వారకామాయిలో అని ఎవరో నేనో మీరో ఎవరో చెప్పింది కాదు, తాను స్వయంగా చెప్పారు. ఇది ద్వారకామాయి అని, అంటే అమ్మ ఓడి అని చెప్పారు. కాబట్టి ఏ అనుభవం కలిగినా, ఎవరికి ఏ రకమైన అనుభవాలు కలిగినా అవన్నీ ఎక్కడ జరిగాయట? ద్వారకామాయిలో జరిగాయి. అది పాడుబడ్డ మసీదు అనేటువంటి మాట ఇప్పటికి కూడా చాలా మంది చెప్పరు. అది పాడుబడ్డ మసీదు కాదు, అది దానికి పేరు మాట దాని పేరు పెట్టారు ఎవరు? ఏమో సాయిబాబా గారు. పెట్టినప్పుడు ఏమని పెట్టారు? ద్వారకామాయి అని పెట్టారు. ఇంకో పేరు పెట్టొచ్చుగా. ఇది ఇది రాముడి యొక్క స్థలం అని కానీ కృష్ణుడి స్థలం అని కానీ పెట్ట పెట్టలేదండి. అమ్మవారి యొక్క స్థలం అని, అమ్మవారి ఒడి లాంటిది అని చెప్పారు. అక్కడే అన్ని అనుభవాలు జరిగాయండి. ఎవరు వచ్చినా, ఎవరు మాట్లాడినా, ఎవరు ఏ రకమైనటువంటి ధ్యానాల్లో కూర్చున్నా, ఎవరు ఏ రకమైనటువంటి ఆనందం పొందినా కూడా అక్కడే ఆ స్థలంలోనే. అది ఏంటో పెద్ద హాలా కాదండి, చాలా చిన్నది. దాంట్లో దక్షిణానుకూలంగా కూర్చునేవాడు బాబా. అట్లా కూర్చున్నటువంటి ఆయన ఎవరన్నా వచ్చినా మాట్లాడుతూ ఉండేవారు. చాలా అనుభవాలు ఉన్నాయండి. అందుకనే మన ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు చెప్తారు, ద్వారకామాయి ఏమిటంటే అనుభవాల మండపం అంట. బాబా భక్తులు తమకు అనుభవాలు కలగాలంటే ద్వారకామాయిలో జరిగినట్టు అనుభవాల మండప అనుభవాల యొక్క ఆ మొత్తం పోగు చేసుకుంటే, సేకరణ చేసుకుంటే, గుర్తు చేసుకుంటే చాలా ఆనందం కలుగుతుంది. కాబట్టి ఎందుకు చెప్తున్నా అంటే, మీరు ఏ రూపంలోనైనా ఆరాధించండి. అది కాళి కావచ్చు, సరస్వతి కావచ్చు, లక్ష్మి కావచ్చు, కాత్యాయని కావచ్చు, ఏదైనా కానీ ఒకటే ఉన్నది, ఒకటే ఆమె శక్తి స్వరూపము. మనకు కావాల్సింది ఏంటి? ఈ లైట్లో వస్తున్నది, ఇంకో ఈ రకంగా మనకు పనిచేస్తున్న ఫోటోగ్రఫీ, లేకపోతే ఇంకో రకంగా ఈ ఏవైనా కూడా ఎలక్ట్రిసిటీ ఒకటే, పవర్ ఒకటే. అట్లాగే రూపాలు ఏమైనా కానీ శక్తి ఒకటే. ఆ శక్తి ఏది? అమ్మవారే. ఆ శక్తి స్వరూపమే సచ్చరిత్ర అని మీ ముందు నేను గుర్తు చేస్తున్నాను. ఈ సచ్చరిత్ర శక్తి స్వరూపము అని చెప్పడానికి కారణం, ఎవరైనా సరే బాబాకు ఉండేటువంటి శక్తి ఎట్లాంటిదంటే చాలా అపారంగా ఉండేదండి. ఆయన సిద్ధసాధ్య శక్తులు కలిగిన వారు అని చెప్పారు.
చెప్పారు కాదు, ఆయన చెప్పలే, సూచన వాళ్ళు చెప్పారు, మీకు ఎంత ఇంత అపూర్వమైనటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నాయి బాబా అని. కానీ ఆ సిద్ధ సాధ్య శక్తులు ఎప్పుడు ఆయన ప్రదర్శించలేదు. బాగా గుర్తుపెట్టుకోండి, ఆయన ప్రదర్శించలేదు. అవి ఉన్నాయని ఎదుటి వాళ్ళు తెలుసుకొని అమ్మ ఇంత సాధ్య శక్తులు కలిగి ఉన్నాడా ఆయన అని అనుకున్నారు తప్ప ఆయన సిద్ధ సాధ్య శక్తులు ఉన్నాయని, చూడు నాకు ఇన్ని మంత్ర శక్తులు ఉన్నాయి, నాకు ఇంత సిద్ధ సాధ్య శక్తులు ఉన్నాయని ఎప్పుడు ప్రదర్శించలేనే లేదు. ఇది సత్యత్వం మనం వింటాం. కాబట్టి సత్యత్వంలో కలిగేటువంటి ఈ అనుభవాలు ఏవైతే ఉంటాయో మనం గుర్తు చేసుకుంటే ఎక్కడైనా చూడండి, ఇప్పుడు ఈ నవరాత్రులలో మనం రోజు వింటున్నాం దేవి భాగవతాన్ని. నేను సత్యత్వం గుర్తు చేస్తున్నాను. దేనికైనా భయపడతాడు. భయపడతాడా? కాదండి. భయపడే దేనికంటే ప్రాణం పోతుందేమో అని భయం. ఎప్పుడు పోతుందో, ఎట్లా పోతుందో, ఇది ఒక భయం అండి. ఈ ఈ భయము అంటే భయం ఎందుకు కలుగుతున్నది? నిన్న మనం విన్నాం, నిన్ననో మొన్ననో నాకు గుర్తులేదు, గాయత్రి స్వరూపంగా ఉన్న రోజున నువ్వు ఎక్కడి నుంచి పోతున్నా వచ్చావో, ఎక్కడ అక్కడికి పోతున్నావో తెలుసుకున్న తర్వాత భయం ఎందుకండి? నేను అప్సిగూడ నుంచి వచ్చాను, అప్సిగూడ పోతున్నా, భయం ఎందుకు నాకు? అక్కర్లేదు. కానీ మధ్యలో ఎక్కడ కిడ్నాప్ అయిపోతానేమో, మధ్యలో ఎక్కడ గుంతలు పడి పడిపోతానేమో అంటే భయపడాలి. కాబట్టి మనకు పంచభూతాల నుంచి వచ్చాం, పంచభూతాల్లోకి పోతున్నాం. కాబట్టి పూర్ణమద పూర్ణమద పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే అని చెప్పిన ఆ ఈశావాస్య ఉపనిషత్ అర్థాన్ని పనిపిల్ల ద్వారా బాబా ఎలా చెప్పాడో దాన్ని మీకు గుర్తు చేస్తూ, భయము ఎందుకు కలుగుతున్నది? భ్రమ ఉన్నందువల్ల కలుగుతున్నది. భ్రమ ఎవరు పోగొట్టాలి? మాయ, అమ్మవారే మాయ, ఆమె ప్రకృతి స్వరూపం. ఆమె ఆమె భయాన్ని పోగొడుతుంది. కానీ భయాన్ని పోగొట్టేవాడు, భ్రమలను పోగొట్టేవాడు ఏమిటంటే గురువు పోగొడతాడు. కాబట్టి ఇది కాదురా, ఇది తప్పు, ఇది పాము కాదు, ఇది తాడే అని నిర్ధారణ చేసి భయపడద్దు, నడు, అది పాము కాదు, ఏం చేయదు, నువ్వు పాము, ఒకవేళ పామే అనుకో, నేను చూసుకుంటా దాని సంగతి అని అన్నాడు అనుకో గురువు, ఏమవుతుంది? ఏమి కాదు కదా. కాబట్టి భయపడడం అనేటువంటిది ఏదైతే ఉంటుందో దాని వలన మనకి ఏం కలుగుతుంది? ఎందుకు కలుగుతుంది? భ్రమ వలన కలుగుతుంది. అందుకే ఈరోజు ఒక రెండు కథలను గుర్తు చేసి మీ ముందు నేను సెలవు తీసుకుంటాను. ఒకటి, మిరీకర్ అనేటువంటి ఒక వ్యక్తి బాబా దగ్గరకు వచ్చాడు. ఆయన డిప్యూటీ తహసీల్దార్. ఆయన బాబా దగ్గరికి వచ్చినప్పుడు మామూలుగా మాట్లాడాడు. బాబా అన్నాడు, నువ్వు ఎక్కడున్నావో తెలుసా అని అడిగాడు. ద్వారకామాయి అని చెప్పేసి ఆయన అనలే, ఈయనన్నాడు. అదే చెప్పా కదా, ఎవరు బాబా అన్నారు, నువ్వు ద్వారకామాయిలో ఉన్నావు అంటే బాబా అమ్మవారి ఒడిలో ఉన్నావు, బాగానే ఉంది. కాసేపు అయిన తర్వాత బాబా అన్నారట, నీకు పొడగాటి బాబా తెలుసా అని అన్నాడట. పొడగాటి బాబా తెలుసా అంటే ఈయనకేం అర్థం కాలే. ఏంటి పొడగాటి బాబా ఎవరు? ఈయన ఈయన అరవడుగుల మనిషే, ఈయన పొడగాటి బాబా అని అందరూ పిలుస్తారని ఈయనకు తెలియదు అసలు. మరి ఏదో ఊరుకున్నాడట. అప్పుడు బాబా ఇట్లా అన్నాడట, అంటే పాములాగా ఈ చెయ్యి ఇట్లా చూపించాడట. చూపించి చెప్పాడట బాబా, వినండి మీరు జాగ్రత్తగా, చెప్పాడట ఆయనకి ఎంత శక్తి సామర్థ్యాలు ఉన్నది, నీకు పాము వలన ప్రమాదం కలగబోతున్నది. అదే మనకి ఎప్పుడైనా చూడండి, నాకు ఒక పది నిమిషాల తర్వాత ఒక నూట ఐదు టెంపరేచర్ వస్తుంది, జ్వరం వస్తుంది అంటే భయం.
ఎవరు చెప్పలేదనుకోండి మనకేం భయం ఉండదు. ముందు చెప్పారనుకోండి భయం పుడుతుంది. అమ్మ జ్వరం వస్తుందా, అది డెంగ్యూనా, ఇంకోట ఇంకోట భయం. కాబట్టి భయపడడం అనేటువంటిది కలగడానికి కారణం ముందు ఏదైనా తెలుసుకున్న తర్వాత భయం కలుగుతుంది. తెలుసుకోకపోతే ఏమీ లేదండి. ఇన్ఫర్మేషన్ వస్తేనే తర్వాత మనకు భయం. కాబట్టి ఆ ఇన్ఫర్మేషన్ వచ్చింది ఏమని, నీకు పాము వలన ప్రమాదం కలుగుతుందని. అది ఎవరు చెప్తున్నారు? బాబా చెప్తున్నాడు. బాబా చెప్తే అబద్ధం కాదండి, అది ఖచ్చితంగా జరిగి తీరాల్సిందే. ఏంటి బాబా ఇంకా చూడండి, భయం భయం ఎవరైనా సరే కదండి, పాముతో నీకు ప్రమాదం కలుగుతుందంటే బాబా ఎప్పుడు కలుగుతుంది, ఎట్టా కలుగుతుంది, ఎందుకు నన్ను ఇంత బాధ పెడుతున్నావు, భయపెడుతున్నావు అని అంటారు కదా. అనబోతుంటే అప్పుడు బాబా అన్నాట, ఎందుకు భయపడతావు? చూడండి, ఎందుకు కలుగుతుంది భయం? భ్రమ వలన కలుగుతుంది. సో ఆయనే చెప్తున్నాడు, భయపడొద్దు. ఎందుకు భయపడొద్దు? నువ్వు ఎక్కడున్నావు? అమ్మ ఒడిలో ఉన్నావు. అందుకే నేను చెప్తున్నా, ఈ దేవి ఈ దేవి నవరాత్రులలో మహాసమాధి ఉత్సవాలలో భాగంగా సత్చరిత్ర ఆరు వందల ఇరవై రెండవ జ్ఞానయజ్ఞంలో గుర్తు చేస్తున్నాను. భయపడవద్దు. సింహం పిల్ల సింహం చూసి భయపడుతుందండి? భయపడదు. అట్లాగే మనం ఎవరం? అమ్మవారి బిడ్డలం. మనం ఎవరం? సాయినాథ్ యొక్క అనుగ్రహం పొందినటువంటి వారు. మనకు భయం ఎందుకండి? మన పిల్లలకి భయం ఎందుకండి? అంటే భయపడడం అంటే ఎందుకు భయపడుతున్నావు? భ్రమ వలన భయపడుతున్నావు. నీకు ప్రాణం తీస్తుంది ఏది? ప్రాణహాని కలిగించేటువంటి పాము అని బాబా చెప్పాడు. భయపడుతున్నాడు. చెప్పాడు కదా, భయపడకు, నేను చెప్తున్నా కదా అన్నాడు. విన్నాడు, ఊరుకున్నాడంటే ఎప్పుడు కలుగుతుంది, ఎప్పుడు వస్తుంది పాము, ఎక్కడి నుంచి వస్తుంది పాము, ఇవన్నీ ఏం అడగలే. తర్వాత బాబాతో అన్నాట, బాబా నేను చితిలికి వెళ్తున్నాను, పక్కనే ఊరుందండి, ఆ చితిలి అనే ఊరికి వెళ్తున్నాను, అక్కడ కాస్త ఆఫీస్ పని నుండి పోతున్నాను అన్నాడు. అప్పుడు బాబా చెప్పాడట, శ్యామాను వెంట తీసుకొని పో. మాధవరావు దేశపాండే బాబాతో చాలా సన్నిహితుడిగా ఉండేవాడు. ఆయన తీసుకోపోమంటే వద్దన్నాడు ముందు. ఎందుకంటే ఆఫీస్ పనులలో ఏమేమి రాజకీయాలు జరుగుతాయో మనకు తెలియదు కదా. ఏదో మొత్తం మీద ఆయన అన్నాడు, వద్దు, నేను ఎవరు నాకు తోడక్కర్లేదు, నేనే పోతాను అన్నాడట బాబా. అప్పుడు శ్యామ వచ్చి చెప్పాట, బాబా వద్దన్నాడు, ఆయన వెంబడి ఎవరు అక్కర్లేదట, ఆయన కర్మ ఎవరి ఎవరి కర్మ వాళ్ళది, మనం చెప్పడం అయితే చెప్తాం, నేను చెప్పాను నేను తీసుకోమని, తీసుకోకపోతే ఆయన ఇష్టం అన్నాడట. ఎవరు? సాయిబాబా. కొద్దిసేపటి తర్వాత మళ్ళా వచ్చాడట వినీక, బాబా శ్యామను తీసుకుపోతాను బాబా. మళ్ళా చూడండి ఎట్లా ఉంటుందంటే మనస్సు చంచలమైందండి. మనస్సు ఒకవైపు భయం, శ్యామ నువ్వు తీసుకుపో అన్నాడు, తీసుకపోతే ఏమవుతుందో తెలియదు, తీసుకుపోకపోతే ఏమవుతుందో తెలియదు, అదే భయం. అందుకని ఆ బాబా ఆ సరే శ్యామ వచ్చి అడిగాడు, ఆయన చెప్పాడు కదా రమ్మని, పో వెంబడి పోతే వెళ్ళాడు. ఎక్కడికి? చిచిలి అనే ఊరికి. ఒక ఆంజనేయ స్వామి ఆయనకు బస ఏర్పాటు చేశారు.
ఎవరికి? ఆ మిరీకర్ అనేటువంటి డిప్యూటీ తహసీల్దార్. సరే, రాత్రి అయిపోయింది, చీకటి పడుతున్నది. చీకటి పడే ముందు ఒక లాందర్ వెలుతులో ఆయన ఆ వార్తాపత్రిక చదువుతున్నాడు. ఎవరు? మిరీకర్. ఎదురుగా ఒక నౌకరు ఉన్నాడు. అట్లాగే మాధవరావు దేశపాండే కూడా పక్కన కూర్చున్నాడు. కాసేపు కాగానే ఈ నౌకరు ఏం చేశాడట? చూస్తున్నాడట. చూస్తూ చూస్తూ ఉంటే పేపర్ చదువుతున్నాడు కదండి. చదువుతున్న వాడిని చూస్తే, అయ్యా పాము బాబు అన్నాడు. పామా ఎక్కడా అంటే నీ భుజం మీద ఉంది అని చెప్తే అసలు ఎట్లా ఉంటుంది చెప్తుంటేనే నాకు ఏదోగా ఉంది కదా, వింటుంటే ఎట్లా ఉంటుంది? నీ భుజం మీదే ఉంది, పైకి వచ్చింది, పడగ విప్పింది, ఇట్లా ఇట్లా అంటున్నది అంటున్నాడు నౌకరు. ఓది నాయన పాము వచ్చిందా అని ఒక్కసారి భయపడ్డాడు. ఎట్లా ఉంటుంది అసలు సిచ్యువేషన్ ఎట్లా ఉంటుంది అంటే, ఎక్కడ అది ఏదో కాళ్ళ దగ్గర చేతి దగ్గర ఎక్కడ పక్కకుంటే తీసి పడేస్తారు. భుజం పైకి ఎట్లా వచ్చింది అసలు? ఎవరికి శబ్దమే లేదు. అది ఎట్లొచ్చిందో చూడండి. పొడగాటి పాము పైకి వచ్చింది, భుజం దాకా వచ్చింది, చెవు దాకా వచ్చింది, పడగ విప్పింది, ఆడుతున్నది. ఎదురుగా ఉండే నౌకరు లాందరు చూస్తున్నాడు. అయ్యా పాము అంటున్నాడు, భయపడుతున్నాడు. అప్పుడు ఎదురుగా ఎవరు ఉన్నారండి? నౌకరు ఉన్నాడు. నౌకరుతో పాటు ఎవరున్నారు? మాధవరావు దేశపాండే ఉన్నాడు. అప్పుడు బాబా అప్పుడు బాబా భక్తుడైన మాధవరావు దేశపాండే ఆ పాము చూసి అన్నాట, బాబా ఎందుకు ఈ రకంగా మమ్మల్ని భయపెడతారు? చూడండి, ఇది మనకు ఉండాల్సిన నమ్మకం. భవానీ భావనాగమ్య అంటారు. భావనలో ఉండాలండి. పాము రాని, తేలు రాని, కప్ప రాని, లేకపోతే ఏనుగు రాని, ఏదొచ్చినా నీవు నువ్వే మా రూపం, నువ్వే అనేక రూపాలలో ఉన్నావు. కాబట్టి పాములాగా వచ్చేందుకు భయపడిస్తావు, అమంగళకరం ఎందుకు చేస్తావు అని నమస్కారం చేశాడట ఆ పాముకు. ఆ పాము ఏంది మెల్లగా భుజం నుంచి కిందికి, వీపు నుంచి కిందికి దిగుతున్నదట. అప్పుడు నౌకరు వచ్చి ఆ పాము తీసుకుపోయి నాలుగు ముక్కలు చేసి నరికించాడట. వచ్చింది దేనికంటే పాము కాటు వేయడానికి వచ్చింది కదా. వచ్చినప్పుడు మరి ఏ రకంగా శబ్దం లేదు, ఏమి లేదు. ఈయన తన్మయత్వంతో వార్తాపత్రిక చదువుతున్నాడు. బాబా ఏమన్నాడు? నీకు పాము వలన ప్రమాదం జరగబోతున్నది, ముందే హెచ్చరిక చేస్తున్నాడు, కానీ భయపడవద్దు. అదే నేను చెప్తున్నది. ద్వారా మన సచ్చరిత్ర ఎట్లాంటిదంటే చెప్తుంది, ముందు హెచ్చరిక చేస్తుంది, వద్దు నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, దాని సంగతి నేను చూసుకుంటా. ప్రాణహాని కలిగించే పాము కూడా ఏ రకమైనటువంటి ఆ చంపాలనేటువంటి ఆ ఆలోచన కలగడానికి ముందే కూడా ఎప్పుడైతే శ్యామ రకంగా ప్రార్థన చేశాడో ఆ ప్రార్థన విని మరి పాము ఏ రకంగా అది వీపు నుంచి పక్కకు విడిచిపెట్టి వెళ్ళిపోయిందో మనం విన్నాం. ఇదంతా ఎట్లా జరిగింది? ఇదంతా ద్వారకామాయి యొక్క అనుగ్రహం, అమ్మవారి యొక్క అనుగ్రహం. కాబట్టి బాబా ఎవరయ్యా? ఆమె శక్తి స్వరూపమే, ఆయన శక్తి స్వరూపమే. ఆ శక్తి స్వరూపం ఏం చేస్తుంది? భయమ భయములను పోగొడుతుంది కాదు, భ్రమలను పోగొడుతుంది. ముందు భయం పోగొడుతుందేమో ఆమె, కానీ ఈయన ఏం చేస్తారంటే భ్రమను పోగొడతాడు. ముందు భ్రమపడద్దు అసలు. భ్రమ అనేటువంటిది అంటే ఏది, ఏదో నాకు అయిపోతుందేమో, ఏదో నాకు అయిపోతుందేమో అని. ఈ రకంగానే ఆ పాము కాటు నుంచి ఆ ప్రాణాంతకంగా ఉండి ప్రాణహాని కలిగించేటువంటి జీవికి ఆ ప్రాణాన్ని తీసేటువంటి ఆ స్వభావం ఏదైతే ఉందో దాన్ని అక్కడ జరగకుండా చేసిన వాడు ఎవరు అంటే ద్వారకామాయిలో ఉండేటువంటి సాయిబాబా. ఎక్కడ ఉంటాడు ఆయన? షిరిడిలో ఉంటాడు. మరి ఎక్కడ జరిగింది ఇది? చితిలి అనేటువంటి ఆంజనేయ స్వామి గుడిలో జరిగింది. మరి ఇది ద్వారకామాయ, అది ద్వారకామాయ? మనం గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ సత్యత్ర వింటున్న మీ అందరికీ గుర్తు చేస్తున్నాను నేను. మనం ఎక్కడున్నా, మనం ఏ బెడ్రూమ్లో ఉన్నా, ఏ బాత్రూంలో ఉన్నా, ఎక్కడున్నా, రైల్లో ఉన్నా, విమానంలో ఉన్నా, ఎక్కడున్నా మనం మన మనసులో కనుక బాబాను గుర్తు చేసుకుంటూ ఉంటే అదే ద్వారకామాయ. వేరే ఏదో నాలుగు గోడల మధ్య నేను ఓం శ్రీ సాయినారాయణ ఓం లక్ష్మీనారాయణ అంటున్నాను, ఇదే ద్వారకామాయ అనుకోవడం చాలా పొరపాటు. మెల్లగా నీ మనసులో పూర్తిగా నీవు తప్ప వేరే దిక్కు లేదు నాకు అనేటువంటి భావన శరణాగతుడైనప్పుడు అనన్య భక్తి అంటారు. అనన్య భక్తి వరకు కలిగి ఉన్నప్పుడు ఎక్కడైతే నువ్వు ఉంటావో అదే నీకు ద్వారకామాయి. అంటే అవి ఏమవుతుంది, నీ పక్క నుంచి పాము పోయినా, నీ పక్క నుంచి ఏదైనా విషజంతు పోయినా, నిన్నెవరైనా ఏదైనా నీకు అపకారం చేయాలనుకున్నా వాడు చేయరండి. ఎందుకంటే చెప్పలేము, మన ఎదురుగా బాగానే మాట్లాడతారు, మన వెనక నుంచి ఏం చేస్తారో మనకు తెలియదు. ఎవడు కూడా నిన్ను ఏమీ చేయకుండా ఉండగలిగినటువంటి స్థితిలో ఉంచేది ఏంటంటే ద్వారకామాయిలో ఉన్నటువంటి బాబా. ద్వారకామాయిలో ఉన్నాడంటే ఎక్కడ ఉంటాడు ఆయన? మన మనసులో ఉంటాడు. కాబట్టి ఇంకొక కథను మేము గుర్తు చేస్తున్నాను, అంటే ద్వారకామాయిలో జరిగినటువంటి అనుభవం మండపం. అమీర్ షక్కర్ అనేటువంటి ఒక ఆయన మహమ్మదీయుడు, ఆయన ఏదో వ్యాపారం చేశాడు, కాస్త సంపాదించుకున్నాడు, బాగానే ఉంది. కానీ ఆయనకు చాలా అనారోగ్యం ఏర్పడింది. బాబా దగ్గరికి వచ్చాడు. బాబా దగ్గరికి వస్తే బాబా అన్నాడు, నువ్వు చావడిలో ఉండు అన్నాడు. చావడంటే మేము మన అంటే బాబా ఉండేటువంటి ద్వారకామాయి దగ్గరే ఉంటుంది, రెండు గదులు ఉంటాయి, దాంట్లో పడుకో, అక్కడే ఉండు, ఇక్కడికి రావద్దు నువ్వు అన్నాడు. అమీర్ షక్కర్ పడుకుంటున్నాడు. తొమ్మిది నెలలు పడుకున్నాడు. బాబా దగ్గరికి వచ్చేవాడు కాదు. ఎందుకు అట్లా చేస్తున్నాడా ఆయనకు అర్థం కాలే. ఈయనకు కాస్త ఆయాసం ఉండేది. ఎవరికి? ఈ అమీర్ షక్కర్కి. అదే తగ్గడం కోసం ఏమైనా అక్కడ పడుకుంటే బాగుంటుందేమో, ఎందుకు పడుకోమన్నాడా అని ఊరుకున్నాడు, పడుకున్నాడు. ఒకసారి ఓపిక పోయింది. అంతే కదండి, ఎవరికైనా ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు అంటే ఉంటారని మందులు లేవు, మాకులు లేవు, ఏమీ లేవు, నువ్వు ఉండు అక్కడే, నీకు తగ్గిపోతుందంటే నమ్మకం ఉంటుందేమో కానీ ఓపిక ఉండదండి ఒక్కోసారి. అందుకనే నమ్మకంతో పాటు ఓపిక ఉంటేనే వాడు పూర్తిగా ఆరోగ్యవంతుడు అవుతాడు. నమ్మకం ఉన్నది కానీ ఓపిక లేక ఏం చేశాడట, ఏ తొమ్మిది నెలలు అయిపోయింది, ఏమీ లాభం లేదు, బాబా ఎప్పుడైనా చావుడికి వస్తే చావుడు బాబాతో మాట్లాడటం తప్ప నాకేం జరగడం లేదు అని ఏం చేశాడట ఆ మిరీకరైనటువంటి అతను పారిపోయాడు. ఎక్కడికి పారిపోయాడు? రాత్రికి రాత్రి ఆ కోపర్గాంకు పోయాడు. కోపర్గాం సంగతి మీకు తెలుసు, తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడికి వెళ్ళిపోయాడు. అక్కడ ఒక సత్రంలో దిగాడు. సత్రంలో దిగి తలుపు తీసుకొని లోపలికి పోతుంటే పక్కన రూమ్లో ఉండేటువంటి ఏదో ఒక ఒక వ్యక్తి అరుస్తున్నాడట. వినిపిస్తున్నది, తలుపు తెరిచే ఉంది, అరుస్తున్నాడట. ఈయన పక్క రూమ్లోకి వెళ్ళాడు, తలుపు తెరిచాడు. తెరిచేటప్పుడు ముసలాయనండి, ఆయన సాధువు. ఆ సాధువు నాకు నీళ్లు కావాలని అరుస్తున్నాడు. నీళ్లు పోస్తే బతుకుతాడేమో, చచ్చిపోయేటట్టుగా ఉన్నాడు అనుకుని నీళ్లు తీసుకొచ్చి పోసాడు. ఎవరు? అమీర్ షక్కర్. పోసేటప్పటికి ఏమైంది? ఆ అమీర్ షక్కర్ పోసిన నీళ్లు తాగాడట, వాడు కాస్త చచ్చిపోయాడు. ఇంకా చూడండి, అమీర్ షక్కర్కి గుండె దడ పుట్టింది. ఊరి నాయనో, ఈ కోపరగా వచ్చాను నేను పారిపోయి ఏదో జైల్లో జైల్లో ఉన్నట్టుగా ఉన్నాను తొమ్మిది నెలలు అనుకుంటే, ఇప్పుడు నిజంగా దశ జైల్లో పడేటట్టే ఉన్నాను, వీడు చచ్చిపోయాడు. నేను పోయి ఇప్పుడు చెప్పాను పోలీస్ స్టేషన్లో, నువ్వే కదా నీళ్ళు ఇచ్చింది, దాన్ని ఏం కలిపావు ఏమో మాకు తెలియదు, అందుకే నువ్వే ఫస్ట్ అసలు చెప్పావు కాబట్టి, నువ్వే అసలు సాక్షివి కాబట్టి నువ్వు నిన్నే మేము శిక్షిస్తామని చెప్పేసి వాళ్ళు చెప్తారు. ఎవరైనా అంతే కదా. అందుకని నేను ఏం చేశాడు, ఏమి మాట్లాడకుండా నేను చాలా తప్పు చేశాను. ఏం తప్పు చేశాను? కోపర్గాంకు పారిపోయి రావడమే తప్పు, ఆవిడలోనే ఉంటుంటే ఎట్లా ఉండి ఉండేదో అనుకొని రాత్రంతా వెనక నుంచి పోలీసులు వస్తున్నారో ఎవరు వస్తున్నారో ఏమైందో వాడు చచ్చిపోయిన వాడు మన ఎవరన్నా తీస్తారో తెలియదు, ఇవన్నీ ఆలోచన పెట్టుకుంటూ రాత్రికి రాత్రి పరిగెత్తుకుంటూ దాదాపుగా ఆ సాయిబాబాను గుర్తు చేసుకుంటూ వచ్చాడు. ఎక్కడికి? షిరిడికి వచ్చి చావుడిలో పడుకున్నాడు. చావుడిలో చెప్పాను కదా, ఇప్పుడు రాత్రి అయిపోయింది. అప్పుడు ఆ చావుడిలోనే అబ్దుల్ అన్నట్టు ఒక ఆయన పడుకునేవాడు బాబాతో పాటు. బాబా కూడా అక్కడే పడుకున్నాడు. ఈయన పడుకున్న తర్వాత అర్ధరాత్రి కూడా ఏ రెండు గంటలప్పుడు అబ్దుల్ని పిలిచాడు. ఒరే అబ్దుల్ ఇటు రారా, నా దిండు కింద ఏదో బుస్ బుస్ అని శబ్దం అవుతున్నది రా అని అన్నాడు. ఎవరు? సాయిబాబా. బాబా ఏంటి అర్ధరాత్రి పూట నీకు బుస్ బుస్ అని శబ్దం వస్తున్నది కదా అని అంటున్నాడు అనుకుని చూశాడు. ఏమీ లేదు, ఏమీ లేదు, ఏం కనపడదురా మీకు అని అరుస్తున్నాడు. ఎవరు? సాయిబాబా. ఈ అరుపులు, ఈ రకంగా చెప్పడము, అబ్దుల్తో చూడడము, ఇదంతా కూడా మెలకువ వచ్చింది ఆ శబ్దాలకు. ఎవరికి? అమీర్ షక్కర్. మెలుగొచ్చి చూస్తూ అబ్దుల్ అబ్దుల్ ఇట్రా అన్నాడు. ఎవరు? అబ్దుల్ అబ్దుల్ పిలిచాడు అమీర్ షక్కర్. నా దిండు కింద ఏదో శబ్దం వస్తున్నది అయ్యా అన్నాడు. చూడండి, ఆయన దిండు కింద వస్తున్నది బాబా చెప్పాడు, అక్కడ ఏమి లేదని చెప్పాడు అబ్దుల్ బాబాతో. ఈయనేమో నా దిండు కింద ఏదో ఉందని చెప్పేసి అంటున్నాడు. దిండు కింద చూశాడట, చుట్టుకొని ఉందటంటే పాము. రాత్రి ఏమవుతుందో అని భయపడుకుంటూ వెనక్కు తిరిగి వస్తున్నటువంటి అతనికి హాయిగా నిద్రపోతున్నాడు. దిండు కింద పాము. బాబా ఏం చేశాడండి? నా దిండు కింద పాము ఉందేమో చూడరా అబ్దుల్ అని చెప్పాడు. కానీ దిండు కింద ఎవరికి ఎవరి దిండు కింద ఉంది? అమీర్ షక్కర్ దిండు కింద ఉంది. ఆ దిండు కింద ఉండేటువంటి పాము ఆయన నిద్ర బాగా వస్తే మనకి ఏం తెలియదండి. పక్క నుంచి ఏం పోతున్నదో, దిండు కింద ఏముందో, ఎవరి పక్కన ఎవరున్నా ఏం తెలియదు. అట్లాంటి స్థితిలో ఆ పాము కాస్త అట్లా ఉన్నదని సంగతి కూడా తెలియకుండా ఉంటే ఆ పామును తీసుకున్నాడట అబ్దుల్. ఎవరండి రక్షించింది? బాబా. నేను ఎందుకు చెప్తున్నా అంటే భ్రమ, వాడిని చంపేశాను, పోలీసులు ఏం చేస్తారో అని భయంతో తొమ్మిది నెలలు చావులలో ఉండమన్నాడు. కానీ తొమ్మిది నెలల్లో ఉండడానికి నాకు మనస్కరించక ఓపిక లేక నేనేం చేశాను, కొబ్బరికాయ పారిపోయాను. అక్కడ నాకు ఈ రకంగా జరిగితే వచ్చి పడుకున్నాను. కానీ పాము నా దిండు కిందే ఉంది. నిజంగా ఏమవుతుంది, నేను కాసేపు అయిన తర్వాత ఒక గంట తర్వాత ఆ పాము బయటకు వస్తుంది, నన్ను కాస్త చంపేస్తుంది. బాబా ఏం చేశాడు, తన దిండు కింద పాము ఉందని చెప్పి చూపి అమ్మే అబ్దుల్కి చెప్తే ఆ శబ్దాలకి ఈయనకి మెలకు వచ్చింది. ఇవన్నీ ఎవరు చేశారండి? షిరిడి సాయిబాబా చేశాడు. అందుకనే రోజు ఈ రోజు నాలుగో రోజు ఈ ఆరు వందల ఇరవై రెండవ జ్ఞాన యజ్ఞంలో దసరా నవరాత్రులలో బాబా మహాసమాధి చెందింది విజయదశమి రోజు. ఈ దసరా నవరాత్రులన్నీ కూడా అమ్మవారి పూజలు పురస్కారాలన్నీ అయిపోయిన తర్వాత దానికి ఏమి సంబంధం లేని విజయదశమి రోజున ఆయన నిర్ణయించుకున్నాడు తన ప్రాణాన్ని విడవడానికి. అందుకనే ఎందుకో సంకల్పం కలిగింది మూడు రోజుల క్రితం, నేను మీకు ఇంతకుముందే చెప్పాను. దేవి భాగవతం ఎప్పుడు నేను వినలేదు, మా ఆవిడ కూడా పారాయణ చేయలేదు. సరే, ఈ సచ్చరిత్ర జ్ఞాన మండపంలో ఈ సచ్చరిత్ర అనేటువంటి జ్ఞాన మండపం పైన ఉంది, మీకు అందరికీ తెలుసు చాలా మందికి. నాకేదో కా కాస్త కాలికి అనారోగ్యం ఉండడం వల్ల పైకి వెళ్ళడం లేదు, అందుకని కింద ఏర్పాటు చేసుకునే ఇప్పుడు కార్యక్రమం ఉందా. అక్కడ ఆ ఈ జ్ఞాన మండపంలో ఈ కింది భాగంలో ఈ జరుగుతున్న కార్యక్రమంలో భాగంగా ఈ రోజు నాలుగో రోజు ఈ భ్రమలో వలన మనకి ఏం కలుగుతుంది? భయం కలుగుతుంది. అందుకని భయం పోగొట్టేవారు ఎవరికి అంటే గురువు మాత్రమే భయం పోగొడతాడు. ఎప్పుడైతే భయం పోయిందో అప్పుడు మనకు నిర్భయత్వ స్థితి వస్తుంది. నిర్భయంగా ఎప్పుడైతే ఉంటావో అప్పుడు నిశ్చింతగా ఉంటావండి. వస్తున్నాడు వాడు ఎవడో నాకు విషం పెడతాడట, నాకు విషం పెట్టినా కూడా అది అమృతమే అవుతుందిలే, బాబా దయ ఉంది కదా నాకు అనుకుంటే నాకు ఎందుకంటే భయం, ఎంత నిర్భయంగా ఉంటాను నేను. కాబట్టి నిర్భయత్వ స్థితి ఎప్పుడైతే వస్తుందో అప్పుడు భయం పోతుంది. అందుకని హఠాత హఠాత్ హఠాత్ గురు గురువారి భక్త కరీతి వారి అంటారు ఆరతి సాయిబాబాలో. హఠా దివస గురువారి భక్త కరీతి వారి ప్రభు పద పావాయ భవ భయాని వారి భయాని వారి ఆరతి సాయిబాబా. భవ భయ నివారి, భవము అనేటువంటి దాని వలన భయమే కలుగుతుంది తప్ప భవం అనేది ఎప్పుడూ కూడా నిర్భయం కలగదు. ప్రకృతి అన్నారండి. ప్రకృతి అంటే ఏంటి? అది మాయ. అందుకని ప్రకృతి అయిన నమః. నెక్స్ట్ నెక్స్ట్ మంత్రం ఏంటి, నెక్స్ట్ మాట ఏంటి, నెక్స్ట్ పేరేంటి? వికృతి అయిన నమః.
అని మనకు భ్రమను కలిగిస్తుంది. అది భయాన్ని పోగొడుతుంది కాదు, భ్రమను కలిగిస్తుంది. ఆ భ్రమను పోగొట్టడానికి వల్ల ఆమె ఏవో కొన్ని లీలలు చూపిస్తుంది. కానీ ఆ లీలలు ఎవరి ద్వారా చూపిస్తుంది అంటే గురువు ద్వారా చూపిస్తుంది. గురుమండల వాసిని అంటారు అమ్మవారిని. కాబట్టి గురువు ద్వారా మనము ఈ అనుగ్రహాన్ని పొందగలగాలి అనేటువంటి ఆలోచన మనందరికీ కలుగుతున్నది కాబట్టి, కలుగుతున్నది నాకు కాబట్టి, నా కుటుంబానికి కూడా కలుగుతున్నది కాబట్టి ఈ నవరాత్రులలో ఈ రకంగా ఈ దేవి భాగవతంతో పాటు సచ్చరిత్రను కూడా మననం చేసుకోవాలి. రోజు కాసేపు, ఒక అర్ధ గంట సేపు. అది అదృష్టవశాత్తు చెప్పాను కదా, ఎట్లా జరుగుతున్నది కార్యక్రమాన్ని ఫోన్లు చేస్తున్నారు, చూస్తున్నారు చాలామంది, వీడియోలు చాలామంది చూస్తున్నారు. నిన్న మేము అనుకున్నది, మేము ఆమె చదువుతుంటే నేను వింటాను, నేను చెప్తుంటే ఆమె వింటుంది అనుకున్నాం. ఎప్పుడు మహాలయ అమావాస్య రోజు. ఆ మొన్నాడు అది ఫోటోగ్రాఫర్ సాయి రావడం, సార్ మేము చేస్తాం సార్ అనడం. చూడండి, అంటే ఇదే ఇప్పుడు మాకు ఏమైపోయిందంటే ఒక కెమెరా తీసుకొని వచ్చి చక్కగా దాన్ని వీడియో తీసి యూట్యూబ్లో పెట్టడం జరుగుతున్నది. కాబట్టి ఇది లైఫ్ లాంగ్, అంటే మేము మేము కాదు మీరు కాదు ఎవరైనా కూడా యూట్యూబ్లో ఎప్పుడైనా చూసుకోవడానికి వీలుంటుంది. కాబట్టి ఇంత చక్కగా ఈ కార్యక్రమం జరుగుతుందంటే ఇది ఎవరి అనుగ్రహం? ద్వారకామాయిలో ఉండేటువంటి బాబా. అదే మంచి ప్రోగ్రాం కాదు ఇది, నీకోసం చేస్తున్నది కాదు, పది మందికి ఉపయోగపడేటట్టు చేస్తున్నాను. దానికి నేను నేను నా వంతు నేను సహాయం చేస్తాను. అందుకనే ఏదో ఆలోచన వచ్చింది, పది మందికి ఏదైనా కార్యక్రమం చేస్తున్నప్పుడు నలుగురు కలిసి రావాలండి. నలుగురు కలిసి రాకపోతే ఇప్పుడు ఏదైనా సరే ఏ క్రతువు చేయాలన్నా మనకు ఏం కావాలి? డబ్బులు కావాలి. తర్వాత ఎప్పుడు వస్తుందో తెలియదు నాకు అవతారము, మహాలక్ష్మి అవతారము. అది అంటే డబ్బులు లేని ఏ పని చేయలేమండి. అట్లాంటిది సార్ మాకేం అక్కర్లేదు సార్, మేము వీడియో తీస్తాం, అది యూట్యూబ్లో పెడతాం, మీకు పంపిస్తాం అంటే దానికి నేను విలువ కట్టాలా, విలువ కట్టకుండా ఉండాలా? నువ్వు ఆలోచించుకో. నీ ప్రాణానికి నువ్వు విలువ కడుతున్నావా? నిన్ను ఇంతకాలం అనుగ్రహించాడు బాబా, సత్యత జ్ఞాన మండపంలో ఈ కార్యక్రమాన్ని చేయాలని నువ్వు అనుకున్నావు, మరి దీనికి ఏం విలువ కడతావు? అట్లా విలువ కట్టనటువంటి అనేకమైనటువంటి అనుగ్రహాన్ని నీకు పొందుతున్నావు. కాబట్టి నువ్వు సచ్చరిత్ర అనేటువంటి దాన్ని ఆధారం చేసుకొని ప్రతిరోజు ఇంకా ఆరు రోజుల పాటు ఉంది, నాలుగో రోజే ఈరోజు, పది రోజులు. ఈసారి ఒకే ఒకే తిథి రెండు రెండు రోజులు ఉండడం వలన తొమ్మిది రోజులు కాకుండా పది రోజులు జరుగుతున్నది. కాబట్టి మళ్ళీ బుధవారం వరకు మనకి కార్యక్రమం ఉంటుంది. కాబట్టి రోజు కాసేపు ఇట్లా సచ్చరిత్ర గురించి మననం చేసుకుంటూ, ఇది పరాశక్తి స్వరూపమే. ఏది? సచ్చరిత్ర. సచ్చరిత్ర వింటున్నా, సచ్చరిత్ర చదువుతున్నా మొట్టమొదట మనకు ఉండవలసిన లక్షణం ఏమిటంటే భయపడకూడదు. భయపడకూడదు అంటే నాకు అన్నీ తెలుసు, నాకు తెలియదు ఏమీ లేదు, అహంకారం ఉంటే భయం కలుగుతుంది.
ఎప్పుడైనా అహంకారం ఉండేవాడికి భయం కలుగుతుంది. అహంకారం ఇక్కడ ఉంటే భయం ఇక్కడ ఉంటుంది. వాడు అంటాడు నాకేం భయం లేదు భయం లేదు అంటుంటాడు, కానీ వాడు వాడు భయపడ్డంత ఎక్కువగా ఎవడు భయపడడు అహంకారం ఉండేవాడికి. ఆ అహంకారాన్ని పోగొట్టేది ఏది అంటే గురువు యొక్క అనుగ్రహమే. కాబట్టి అహంకారాన్ని పోగొట్టింది అమ్మవారు. దేవీ భాగవతంలో మనం వింటాం. అట్లాగే అమ్మవారి స్వరూపమైన శక్తి స్వరూపంగా ఉండేటువంటి సత్చరిత్ర మనకు అహంకారాన్ని పోగొడుతుంది, భ్రమలను పోగొడుతుంది, భయాన్ని పోగొడుతుంది, నిర్భయత్వ స్థితిని కలగజేస్తుందని గుర్తు చేస్తూ మీ అందరి ముందు ఈరోజు సెలవు తీసుకుంటున్నాం. మళ్ళా రేపు మనం సత్చరిత్ర గురించి కొంత గుర్తు చేసుకుందాం. కరచరణ కృతంబా కార్యం కర్మతుంబా శ్రవణ నయనతుంబా మానసంబా అపరాధం విహితమహితం వా సర్వమేత క్షమస్వ. జయ జయ కరుణాబ్ధే ప్రభో శ్రీ సాయినాథ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.